Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెల్లం కుడుములు, ఉండ్రాళ్ళు, మోదకాలు ఎలా చేయాలో చూడబోతున్నాము. అయితే ఈ రెసిపీ స్పెషాలిటీ ఏంటంటే పొడి బియ్య పిండితో లేదా తడి బియ్య పిండితో చేసిన చాలా మృదువుగా చాలా మంచిగా వస్తాయి. గణపతి పండుగ రోజున వీటిని తప్పకుండా చేసుకుంటాము కాబట్టి ఈ వీడియో చూసేసి హడావిడి లేకుండా అందరికీ నచ్చేలా వస్తాయి. మరి ఆలస్యం చేయకుండా ఈ రెసిపీని ప్రాసెస్ని చూసేద్దాం రండి. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు.
ఉండ్రాళ్ళకు కావలసినవి ఒక కప్పు బియ్యం రవ్వ, పచ్చిశనగపప్పు నేను ఆల్రెడీ నానబెట్టానండి. ఒక హాఫ్ అన్ అవరు కుడుములకి అండ్ ఉండ్రాళ్ళకి నానబెట్టాను. జీలకర్ర, కొంచెం సాల్ట్, గీ, నెయ్యి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండీ పెట్టుకొని ఒక స్పూన్ గీ నెయ్యి వేసాను. ఇప్పుడు ఇందులోకి జీలకర్ర వేసుకుందాము. ఆయిల్ వేడయింది. ఒక 2 టేబుల్ స్పూన్స్ నానబెట్టిన పచ్చిశనగపప్పు వేసుకుందాము. ఇప్పుడు దోరగా ఫ్రై చేద్దాము. ఒక కప్పు బియ్యం రవ్వకి 2 కప్స్ వాటర్ వేస్తున్నాను. బాగా పచ్చిశనగపప్పు ఉడకాలి. ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకుందాము. ఒకసారి మిక్స్ చేద్దాం. ఒకసారి పచ్చిశనగపప్పు ఉడికిందో లేదో చూద్దాము. ఒకటి తీసుకొని చూడండి, ఇలా తునిగిపోయింది, అంటే ఉడికినట్టు. ఇప్పుడు ఇందులోకి మనం బియ్యం రవ్వ వేసుకుందాం. ఒక కప్పు ఇలా వేసుకొని కలుపుకుందాము. ఉండలు లేకుండా కలుపుకోండి. చూడండి, కొంచెం బాగా గట్టిపడింది. నేను ఇంకొక స్పూన్ నెయ్యి వేసాను. బాగా గట్టిపడాలి. చూడండి, బాగా గట్టిపడింది ఉండ్రాళ్ళ పిండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇది పూర్తిగా చల్లగా అయిన తర్వాత లడ్డూలా చేద్దాము, ఉండ్రాళ్ళలాగా. చూడండి, చల్లగా పోయింది. కొంచెం కొంచెంగా తీసుకొని మనం ఉండ్రాళ్ళగా చేసుకుందాము, లడ్డూలాగా. ఇట్లాగా రౌండ్ షేప్లో చేసుకోండి. చూడండి, ప్లేట్కి పెట్టేసుకుందాము. మిగతావి కూడా అలాగే చేసుకుందాము. చూడండి, లడ్డూల్లా చేసుకున్నాము ఉండ్రాళ్ళని. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర తీసుకొని కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుందాము. ఒక్కొక్కటిగా పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ ప్యాన్ పెట్టాను. వాటర్ హీట్ అయినాయి, ఒక గ్లాస్ వాటర్ వేసాను. ఇప్పుడు ఇడ్లీ పాత్ర పెట్టుకొని మూత పెట్టేద్దాం మనం. ఒక 8 నిమిషాలు బాగా ఆవిరి వచ్చేంత వరకు ఉడకనిద్దాము.
చూడండి, 9 నిమిషాల తర్వాత తీసాను, బాగా స్మూత్గా ఉన్నాయి. ఇప్పుడు మనం ప్లేట్కి పక్కకు పెట్టుకుందాము. ఉండ్రాళ్ళు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం కుడుములు చేసుకుందాము. బెల్లం కుడుములకు కావలసినవి కప్పు బియ్యం పిండి, ఒక కప్పు బెల్లం తురుము, ఒక 3 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు నేను నానబెట్టాను, ఒక గ్లాస్ వాటర్, ఇలాచీ పౌడర్, కొబ్బరి తురుమండి ఒక 2 టేబుల్ స్పూన్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి దానిపైన బాండి పెట్టుకున్నాను. ఒక గ్లాస్ వాటర్ వేస్తున్నాను. వాటర్ బాగా మరిగించాలి. నేను వాటర్ బాగా మరిగిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చిశనగపప్పు వేసుకుందాము. కొంచెం బాగా ఉడకాలి పచ్చిశనగపప్పు. చూడండి, ఇప్పుడు ఉడికాయో లేదో చూద్దాం తుంపేసి. చూడండి, తునిగిపోయింది, అంటే ఉడికినట్టే. ఇప్పుడు మనం బెల్లం వేసుకుందాము. బెల్లం బాగా పాకం ఉండొచ్చేంతవరకు బాగా మరగనిద్దాము. బెల్లాన్ని కరిగిపోవాలి బెల్లం మొత్తం. ఇందులోకి కొబ్బరి తురుము వేసుకుందాము. కొంచెం ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. ఒకసారి కలుపుకుందాము. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందాము. మొత్తం కలుపుకుందాము. చూడండి, బెల్లం మొత్తం కరిగిపోయింది. ఇప్పుడు బియ్యం పిండి వేసుకుందాము. ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండండి. కొంచెం కొంచెంగా వేసుకొని చూడండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఉండండి. చూడండి, మొత్తంగా కలిపేసుకున్నాము. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. కొంచెం గోరువెచ్చగా చల్లారాలి, పూర్తిగా కాదండి, కొంచెం ఒక 50% చల్లగా అవ్వాలి. చూడండి, కొంచెం తీసుకున్నాను, చేతికి నెయ్యి అప్లై చేసుకున్నాను లడ్డూలాగా. ఇంకొకటి కూడా ఇలాగే చేసుకుందాం మనం. కొంచెం వేడి మీదే చేసుకుందాము.
ఏది బియ్యం పడ్డాయా?
చూడండి, ఉండలా చేసుకొని ఇప్పుడు మనం ఒక కవర్ పైన ఇలాగ అనుకుందాము, రౌండ్ షేప్ వచ్చేంతవరకు. చూడండి, ఇలాగ బాగా రౌండ్గా చేశాను. ప్లేట్లో పెట్టుకుందాము. అదే ఇంకొకటి కూడా అలాగే చేసుకుందాము రౌండ్గా. చూడండి, ఇంకొక ముద్ద తీసుకున్నాను. ఇలాగా
రాక రాక రాకేం తెలుసు.
బాగా పొడుగ్గా చేసుకొని దీన్ని ఇలా వత్తండి, ఇలా వచ్చేసిద్ది. చూడండి, స్టిక్స్గా కూడా చేసేసాను. ఏమీ లేదు, ఇట్లా అనేసి ఇలా మధ్యలో ప్రెస్ చేయండి, సరిపోతుంది. ఇవి రెండు కూడా చేసేసాను.
చూడండి, ఇంకొంచెం తీసుకొని మనం మోతకాలు చేసుకుందాము. ఇట్లా అనండి మోతకాల్ని, ఇట్లా గోపురం లాగా చేయండి.
డేట్ పెట్టి ఉంటారేమో, ఆ డేట్ మీ వాళ్ళు నాలుగే వేసింది అంటున్నారు.
చూడండి, ఇలా గోపురం లాగా చేసి ఫోక్ తోటి ఇలా ఘాట్లు పెట్టుకోండి, సరిపోతుంది. మోదకాలు రెడీ అయిపోయినట్టే. మీరు స్పూన్తో అయినా పెట్టుకోవచ్చు.
సో అయితే నువ్వు 8,000తో సర్దుకుంటున్నావా?
చూడండి, ఇలాగా ప్లేట్లో పెట్టేసుకుందాము.
లేకపోతే బాబు 12,000 కొంటానంటే.
ఇంకొకటి కూడా చూపిస్తాను నేను. ఇలా అనుకొని ఇలాగా గోపురంలా చేయండి.
సరే, అవునా? మరి అసలు ఒక్కళ్ళన్నా చెప్పలేదమ్మా, అసలు నాకు పడేం లేదని నేను.
చూడండి, ఇలా ఘాట్లు పెట్టేద్దాము. చూడండి, మోదకం రెడీ అయిపోయింది. మిగతావి కూడా అలాగే చేసుకుందాము. వినాయకుడు పండక్కి ప్రసాదాలు 4 రకాల మోదకాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్రలో ఆవిరి పట్టించుకుందాము. పాత్రకి నెయ్యి అప్లై చేశానండి. ఇలా పెట్టేసుకుందాము మొత్తంగా. ఇప్పుడు నేను స్టవ్ ఆన్ చేసి ఇడ్లీ గిన్నె పెట్టుకున్నానండి. అందులో ఒక గ్లాస్ వాటర్ వేశాను. వాటర్ బాగా మరిగిపోయాయి. ఇప్పుడు ఇడ్లీ పాత్ర పెట్టుకుందాము. ఒక 8-9 నిమిషాలు బాగా ఆవిరి వచ్చేలాగా ఉడకనిద్దాము. 9 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాము. ఇలా వచ్చేసినాయి. ఇప్పుడు ప్లేట్ పక్కకు పెట్టుకుందాము. చూడండి, ఇప్పుడు ఈ మొత్తం మనం ప్లేట్కి తీసుకుందాము. చూడండి, కుడుములు రెడీ అయిపోయినాయి. 4 రకాల కుడుములు చాలా తక్కువ టైంలో చేసేసాను. వినాయక చవితి సందర్భంగా ఉండ్రాళ్ళు, కుడుములు, పూర్ణం బూరెలు చేశానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, thank you. Bye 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 friends.